తెలంగాణ రాష్ట అవతరణ దినోత్సవం సందర్బంగా రుద్రంగి కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక తెలంగాణ రాష్టాన్ని ప్రసాదించిన సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు అనంతరం గ్రామశాఖ అధ్యకుడు మోహన్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతంతో పాటు తెలంగాణ గీతాన్ని ఆలపించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే లో కాంగ్రెస్ పార్టీ పెనుకబడిపోతుందని ఓటమి పాలవుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్టాన్ని సోనియా గాంధీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు తెలంగాణ రాష్టం ఏర్పడ్డ పది సంవత్సరాలకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు అలాగే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని తెలిపారు తెలంగాణ రాష్టానికి ప్రసాదించిన సోనియా గాంధీని తెలంగాణ రాష్ట ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో జోర్పిటీసీ గట్ల మీనయ్య ఉపాధ్యకుడు తర్రే మనోహర్ బీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ చిలుకల తిరుపతి ఎర్రం గంగనర్సయ్య పల్లి గంగాధర్ ఆలయ చైర్మన్ శంకర్ ట్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి పిడుగులచ్చిరెడ్డి మారంపల్లి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు మరి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కూడా మన స్వాతంత్రం వచ్చిందంటే కాంగ్రెస్ వాళ్ళే మరి తెలంగాణ వచ్చిందంటే నేటికి మరి కాంగ్రెస్ సోనియా గాంధీ వారి దయవాళ్ళనే వచ్చిందని చెప్పడానికి ఈ నిదర్శనం ఈ సందర్భంగా ప్రజలందరూ మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినందుకు చాలా సంతోషం అదేవిధంగా సెంట్రలో కూడా కాంగ్రెస్ వస్తుందని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై సోనియా తెలంగాణను మన ఈ ప్రాంత ప్రజల మనసును తెలుసుకొని తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు ఈరోజు తప్పకుండా పోగ్రాంకు వస్తుందని కూడా మన గౌరవ పెద్దలు అన్నారు కానీ ఎందుకు రాలేదు అందుకు ఈరోజు చాలా తెలంగాణ ప్రజలకు గొప్ప పండగ రోజు మనమందరం ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కన్నా తెలంగాణను సాధించి పెట్టిన సోనియా గాంధీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ అదేవిధంగా ఇది వచ్చిన పార్టీ కార్యకర్తలకు కుటుంబ సభ్యులందరికీ నమస్కారం ఆంధ్ర నాయకులు ఎన్ని కువృతులు పడినా ఎన్ ఎంత విష విషం చిమ్మినా కూడా మరి తెలంగాణ రాష్ట్రం వెనుకబడ్డది వీరు వెనుకబడిపోతా ఉన్నారే కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి అని చెప్పేసి ఇటు తెలంగాణ ఇస్తే ఆంధ్రాలో పూర్తి స్థాయిలో దెబ్బతింటుందని తెలిసినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఇచ్చిన వ్యక్తి సోనియా గాంధీ గారు మరి అటువంటి వ్యక్తిని ఈరోజు తెలంగాణ ప్రజలు నిజంగా ఉండెలో పెట్టుకున్నారు ఎందుకంటే మరి పది సంవత్సరాలకు మరే వారి నాయ వారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ ఈరోజు రే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అధికారం రావడం జరిగింది పూర్తి స్థాయిలో మరి రాష్ట్రాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇంకా నిర్మించుకోవడానికి ప్రణాళికలు వేస్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి వారి మరి సామాజిక తెలంగాణ అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా రేవంత్ రెడ్డి గారు మరి ముందుండి పూర్తి చేసే విధంగా మరి అందరూ కూడా ఆయన ముందుకున్నారు కాబట్టి ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలుసుకుంటూ